హలో హాయ్ అండి. మా గార్డెన్లో తులసి చూసారా ఎంత ఎక్కువగా అయితే కాస్తున్నదో. మీకు ప్రతిసారి కూడా వీడియో పెడుతున్నాను నేను, చాలా పెద్ద వీడియోస్ అయితే పెడుతున్నాను. గార్డెన్లో తులసి అయితే ఎక్కడెక్కడ ఉన్నది, ఎంత చక్కగా పెరుగుతున్నది మా గార్డెన్లో అన్నది చూడండి. మా వారు అయితే కనుక కట్ చేస్తున్నారు. ప్రతిసారి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే పంపిస్తున్నాను. కానీ ఈసారి రేపు వరలక్ష్మి పూజ కాబట్టి అమ్మవారికి వేద్దారని చెప్పి నేను చూసారా గార్డెన్లో మా వారైతే కనుక కట్ చేస్తున్నారు. లేడీస్ అయితే కట్ చేయకూడదు కదండి తులసమ్మని, అందుకు ఆయన కట్ చేస్తారు ప్రతిసారి కూడాని. చాలా అయితే చాలా ఎక్కువ అయితే తులసి వస్తుందండి. తులసిని అయితే మనం శుభ్రం చేసి నీట్గా వెన్నెలంతా కట్ చేసి మాల కట్టేసరికి నాకైతే చాలా సమయం అయితే పడుతుంటుందండి. చూసారా ఎంత తులసి వస్తుందని ప్రతి దాంట్లో కూడా వేసాను. అయితే నేనంటూ ఏమి వెయ్యలేదండి, వెయ్యకుండానే అలా వచ్చేస్తుంది. వచ్చేసిన ప్రతి తులసిని కూడా పిచ్చి మొక్కలు అయితే పీకి పాడేస్తాను నేను. తులసిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పాడాను. ఏదో ఒక కుండీలోనో బకెట్లోనో లేకపోతే వాటర్ బాటిల్స్లోనో కవర్లోనో వేస్తానండి. డిస్పో గ్లాసులో కూడా వేస్తాను. వేసి ఎవరికైనా సరే లేదు అంటే వాళ్ళకి ఇస్తుంటాను. చూడండి ఎంత తులసి ఉన్నదో ప్రతి దాంట్లో కూడాని. ముందు రోజునంటే వరలక్ష్మి పూజకి అన్నీ కూడా కట్ చేసుకుని అలంకారం చేసుకుందారని మాల అయితే కట్టి ఉంచుకుంటున్నానండి. చూడండి ఎంత తులసి వచ్చిందో, చాలా తులసి అయితే వచ్చింది, చాలా పళ్ళెం నిండా వచ్చింది. పక్కన వెన్నెల అంతా కూడా కట్ చేసేసాను. చూసారా ఎంత వెన్నెల వచ్చిందో. మేడ మీదే కట్ చేసేసుకున్నానండి నేను. మళ్ళీ కిందకి తీసుకెళ్ళి హాల్లో కూర్చొని చెయ్యాలంటే చాలా ఎక్కువ అవుతుంది, గత్తర కింద ఉంటుంది అని కట్ చేసేసుకొని ఇప్పుడు లోనకి తీసుకెళ్ళి కూర్చొని చక్కగా అయితే మాల అయితే కట్టాను. కొంచెం వాటర్ అయితే స్ప్రే చేశాను, కొంచెం వడిలినట్టు ఉంటుంది కదా. అసలు మనకి వేసవకాలం ఎండల్లాగా అయితే కాసేస్తున్నాయి ఎండలు. మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంటకాలు నొక్కండి. ఇలాంటి వీడియోస్ మీరు మరెన్నో చూసే అవకాశం ఉంటుంది. ఈ మాలను అమ్మవారికి అయితే వేస్తున్నాను. అంతేకాదండి వరలక్ష్మి పూజ కూడా మీకు చూపిస్తున్నాను నేను. ఇది గార్డెన్ అని అనుకుంటారు మీరు, గార్డెన్ అయితే కాదండి. మీకు మాల కానించి కూడా అమ్మవారి పూజ తాంబూలాలు ఇచ్చుకోవడం ప్రతిదీ కూడా నేను ఇప్పుడు వీడియో. హలో హాయ్ అండి. చూసారా మా గార్డెన్లో తులసివనం అయితే నేనైతే మాల కడుతున్నాను. వరలక్ష్మి పూజకి ముందు రోజుగా మాల అయితే కట్టి రెడీగా సిద్ధం చేసుకుంటున్నాను అమ్మవారికి. చూశారు కదా ఎంత మాల అయితే అయిందో, చాలా పెద్ద మాల అయితే అయింది. మా గార్డెన్లో తులసి వనం ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా. నేను అసలు వేయకుండానే తనకు తనే చక్కగా తులసి అయితే వచ్చేస్తుంటుంది. ప్రతి వారం కూడా మాల కట్టి ఇలా స్వామివారికి అయితే సమర్పిస్తుంటాను. అయితే ఈ వారం అయితే అమ్మవారికి అయితే అలంకారం చేశాను. ఇంత అతిపెద్ద దండ ఎలా వేయాలి అన్నది కూడా నాకైతే అసలు ఐడియా రాలేదు. సరే అయితే వెంకటేశ్వర స్వామి నామం కిందే చక్కగా అయితే వేసాను నేను. చూడండి మీకైతే చూపిస్తున్నాను. కొంచెం ఇదైతే కెమెరా అయితే ఇలా తిరిగింది, నేనైతే చూసుకోలేదు, అప్లోడ్ చేసేసాను. తీరా చూసుకునేసరికి అయితే ఇలాగా అడ్డం అయితే వచ్చింది. సరేనండి అయితే ఏమనుకోవద్దు. చూసారు కదా మా అమ్మవారిని అయితే అయితే ఎలాగైతే చక్కగా అందంగా అయితే అలంకారం అయితే చేసుకున్నాను నేను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి.
లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉన్నది అన్నదని. చూశారు కదా, అమ్మవారిని అయితే ఇలా అలంకారం అయితే చేసుకున్నాను. ముందు రోజునాడే మనం ప్రతి పళ్ళు కూడా చక్కగా శుభ్రం చేసేసుకొని అన్నీ కూడా బుట్టలు అయితే సర్దిసుకున్నానండి నేను. మనకు అప్పటికప్పుడు చేసుకోవాలంటే స్ట్రెయిన్ అవుతాం కదా, టైం సరిపోదు కూడా అని. తర్వాత మనకి అమ్మవారికి పెట్టే గాజులు, చీర అవన్నీ కూడా అవి ఒక పళ్ళెంలో అయితే సర్దిసుకొని ఉంచుకున్నాను నేను. పువ్వులు అయితే కనుక మొత్తం అన్నీ మా గార్డెన్లో పువ్వులేనండి. అవన్నీ కూడా మాలలు కట్టుకున్నాను. నాకైతే చాలా సమయం అయితే పట్టింది మాల కడటానికి, ఒక పూట పూట వరకు కూడా పట్టింది. బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది. అంత ఎక్కువగా మాల అయితే కట్టి బంతిపూలు అయితే గుచ్చి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను నేను. ఇలా మనం అయితే ఎప్పుడు కూడా ఏ పూజకైనా సరే, దసరా నవరాత్రులకైనా సరే మనం ముందు రోజు నాడు అన్నీ రెడీగా సిద్ధం చేసుకున్నాం అనుకోండి, మనకి మర మరుసటి రోజుకి ఈ పిండి వంటలు వండి వంట చేసుకుంటాం కదండి, వాటికే టైం సరిపోతుంది ఉంటుంది. మళ్ళీ ఆ టైం ఈ టైం అయితే మనకైతే చాలా ఎక్కువ టైం పడుతుంది పూజ చేసుకునేసరికి. అష్టోత్తరాలతో నేనైతే పూజ అయితే చేసుకున్నానండి అమ్మవారికి. చూశారు కదా ఎలా అయితే చేసుకున్నాను నేను. మీరు ఎలా చేసుకున్నారన్నది కూడా నాకు కామెంట్లో పెట్టండి. కంపల్సరీ నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కనుక నేను తెలుసుకుంటాను నేను. చూశారు కదా, పేరెంటాలను అయితే పూజ అయిన తర్వాత పిలిచానండి. చూసారు, మా వారి చేత మా వారికి కాళ్ళకైతే నమస్కారం అయితే చేసుకున్నాను నేను. శుక్రవారం నాడు చేసుకోవాలి కదా. పేరెంటాళ్ళు అందరూ వచ్చారు చూసారా, చక్కగా కళకళలాడుతూ మహాలక్ష్మిలాగా అయితే ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడాని. అష్టలక్ష్మిలాగా ఉన్నారు అందరూ కూడా. చక్కగా అలంకారం చేసుకుని పట్టు చీరలతోటి ప్రతి ఒక్కరూ కూడా తాంబూలాలు అయితే అందుకున్నారండి. ప్రతి ఒక్కరికి తాంబూలాలు అయితే ఇచ్చాను నేను. అమ్మవారైతే చాలా బాగా అలంకారం అయితే చేశారు అని అన్నారు ప్రతి ఒక్కరూ కూడాని. మాకైతే కలశం ఆనవా లేదండి, పూజ ఒకటే. అందుకే నేనైతే కలశం పెట్టలేదు, కలశం పెట్టకుండానే చేసుకుంటాను అష్టోత్తరాలతోటి. నాకంటే పెద్దవారికి అయితే నేను కాళ్ళకు దండం పెట్టాను. నాకంటే చిన్నవారికి తాంబూలం ఇచ్చినప్పుడు వాళ్ళు నాకు కాళ్ళకు దండం పెట్టేవారండి. ఎందుకంటే చిన్నవాళ్ళు మనకు పెద్దవాళ్ళకి పెట్టాలి కాబట్టి కాళ్ళకి నమస్కారం. చూశారు కదా, ఇలాగా సరదాగా చక్కగా అయితే వరలక్ష్మి వ్రతం అయితే పూర్తి చేసుకున్నానండి నేను. ఉపవాసం అయితే ఉన్నాను, చాలా నీరసం అయితే వచ్చేసింది. మీకు వీడియో అయితే పెట్టలేదు, వెంట వెంటనే పెడదారే అనుకున్నాను. కానీ నాకు రెండు రోజుల వరకు నేనైతే అసలు లేగలేదండి, చాలా వీక్ అయిపోయాను. ఉపవాసం ఉండి ఈవినింగ్ భోజనం చేసేసరికి నాకు లో బీపీ అయితే ఉన్నది, కొంచెం హెడేక్ కూడా చాలా.